Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ వంకాయ ఉప్పు చేప కూర అండి. కాయగూరలు అన్నీ కలిపి చేసే రెసిపీ అండి ఇది. రాగి గంజికి మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక కిలో వంకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అరకిలో అండి కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద చిక్కుళ్ళు అరకిలో అండి ఒలిసి పెట్టుకున్నాను. అరకిలో ఆలుగడ్డ అండి తాట తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అరకిలో టమాటా అండి కట్ చేసి పెట్టుకున్నాను. కాలు కిలో ఉప్పు చేప అండి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మంచి నూనె కాలు కిలో తీసుకున్నానండి. ఆవాలు రెండు స్పూన్లు, పసుపు రెండు స్పూన్లు, కారం నాలుగు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు అండి, కాలు కిలో చింతపండు అండి, ఉప్పు రుచికి తగినంత, కొత్తిమీర సగం కట్ట, కరివేపాకు నాలుగు రెబ్బలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. రెండు కిలోల క్వాంటిటీ అండి ఇది. రాగి గంజికి కానీ అన్నానికి కానీ సూట్ అయ్యే రెసిపీ అండి ఇది. రెంట్లలో తినొచ్చండి మీరు, మంచి రుచి ఇస్తుందండి. గిన్నె వేడెక్కిన తర్వాత నూనె పోసుకుందామండి. ఇప్పుడు కాలు కిలో నూనె అండి ఇది. నూనె వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలండి. ఆవాలు వేసుకున్నాక ఉల్లిపాయలు అరకిలో అండి తరిగి పెట్టుకుని ఉన్నానండి. ఇప్పుడు వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత బాగా ఏంపుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా రంగు మారిపోయిందండి. ఇప్పుడు వేసుకునేది అల్లం వెల్లుల్లి పేస్టు మూడు స్పూన్లు అండి. మూడు స్పూన్లు అండి వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత బాగా ఉల్లిపాయలకి కలిసేటట్టు బాగా వేంపుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేంపుకోవాలండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అరకిలో టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా వేంపుకోవాలండి.
చూసారా, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆలుగడ్డ తరిగి పెట్టుకున్నానండి అరకిలో, అది వేసుకున్నానండి. మునక్కాయలు నాలుగు మునక్కాయలు కట్ చేసి కడిగి పెట్టుకున్న అది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా వేంపుకోవాలండి. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకున్నాము కదండి. పెద్ద చిక్కుళ్ళు విత్తనాలు ఒలిసి పెట్టుకొని ఉన్నానండి. అరకిలో తీసుకున్నాను నేనైతే, అరకిలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు అది వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఈ ఉడికే లోపల కాలు కిలో చింతపండు ఊరబెట్టి పెట్టుకోవాలండి తనీగా. చూసారా, ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. రాగి గంజికి సూట్ అయ్యే రెసిపీ ఇంకొకటి ఉందండి, మునగాకు వేపుడు మా ఛానల్లో ఉందండి. ఈ లింకు మీకు పెడతామండి, ఇది చూడండి. ఇది బాగా కలుపుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారండి. ఇప్పుడు నాలుగు స్పూన్లు కారం వేసుకుందామండి. వెంటనే రెండు స్పూన్లు పసుపు అండి. తర్వాత ఒక కిలో వంకాయలండి కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ బాగా కాయగూరలన్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. బాగా కలుపుకోవాలండి ఇవన్నీ. ఈ కూర మగ్గే లోపల చింతపండు నానబెట్టుకొని ఉన్నాను కదండి, అది ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకున్నాక ఉండే పులుసు అంతా దీంట్లో పోసేద్దామండి. ఇప్పుడు పోసేసిన అండి. ఇప్పుడు కలుపుకోవాలండి బాగా.
అడుగు మాడకుండా బాగా కలుపుకోవాలండి, జాగ్రత్తగా ఉండాలి. ఇది అడుగు మాడిందంటే రుచి మారిపోద్దండి. ఇప్పుడు ఈ కూర బాగా మగ్గుతుందండి. ఈ కాయగూరలన్నీ మునిగి అలుగి నీళ్ళు పోసుకోవాలండి. ఈ మాత్రం మునిగి అలుగి నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి. అప్పుడు ఈ కాయగూరలన్నీ బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు బాగా కలుపుకుంటున్నానండి. నీళ్ళు పోసుకున్నాను నేనైతే. ఇది బాగా వేడెక్కిందండి. కాలుగిలో ఉప్పు చేప కడిగి క్లీన్ చేసి పెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న తర్వాత అరగంట బాగా ఉడకాలండి. ఈ కూర ఉడికితే అంత రుచిగా ఉంటుందండి. ఇది వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు చూసారా, బాగా ఉడుకుతుందండి కూర. ఇలా కానీ ఉడికితే కూర మంచి రుచినిస్తుందండి. ఈ కూర అరగంట బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సగం కట్ట కొత్తిమీర తరిగి పెట్టి పెట్టుకొని ఉన్నానండి. బాగా చల్లుకుందామండి. కరివేపాకు నాలుగు రెబ్బలండి, అది ఇప్పుడే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకొని ఇంకొంచేపు బాగా ఉడకనియ్యాలండి. అంతేనండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు దింపి పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, vankaya uppu cepa kura ready అయిపోయిందండి. రాగి గింజకి సూట్ అయ్యే రెసిపీ అండి ఇది. రాగి గింజకి సూట్ అవద్ది, అన్నానికి సూట్ అవద్దండి. సరే, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.